హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ మై యూట్యూబ్ ఛానల్ యాన చంద్రిక ఎన్న ఛానల్ని ఏరేరు సబ్స్క్రైబ్ మల జర ప్లీజ్ సబ్స్క్రైబ్ మలుపులేవి అంచినే బెల్ బటన్ ఒత్తులే దయపడ్డా యాన ఓలా వీడియో పాండనికి ఫస్ట్ బత్తు ముట్టుడు ఆయన ఫస్ట్ తూవలేనిక్కులేదు తూలే వీడియోస్ ఎంచ మలిపాను పనులే గుర్తించి ఫస్ట్ ఫస్ట్ టైం మలుతుందోళ యాన లాగ్స్ லை கோே ஷேர் கோரலே லைக் கோர மரப்போச்சி லைக் கோரலே ப்ளீஸ் ஜான் அஞ்சு நீ இத்த சப்ஸ்கிரைப் மாத்து வீடியோ தூவன்லே மாத்திரவாதீ பையாட் மாதத்துலேன்னு காண்டமால்து காண்டமாலு பர டைம் இத்துச்சு அஞ்சு அது பூராண்டு చాంత పర్ఫూజి అమ్మ చా పర్పర ఇప్పుడ ఇది శాను ఈ చా బనా చా దీప్ బేల నిజాం కల్ పూరా ఫ్రీ పూర ఉళితాయ్

കാടക്കുണ്ടാത ആയിട്ട് മർത്ത ദിടത്തെ തുള്ള മർത്തു ദയോട് അതേ തുണ്ട് രാശി ഉണ്ട് രാശി ഉണ്ട് രാശി പാടുത്തുലി ഏതു മടിപ്പൊടത്ത മടിപ്പൊടു മർത്ത ദിണ്ടു അഡ് ആംലെറ്റ് മലത്തെ ഇല്ല പാടേ ఆమ్లెట్ ఎంచె మల్తజాబా ఇక్క టమాటో సారు మన అంజన బార గ గట్టిల్ల మండు బార గ గట్టిల్లా తోజబ్బ తూలే తూదు ఎంచే హాత్న పల్లె యా వీడియో మల్పి పూర ఎంచె ఎంచు ఆపిన పల్నవే తప్పిత పల్లె ఎడ్డే ఆత్ ఎడ్డ హత పల్లె ఎడ్డే హతజ్ ఎడ్డ ఆత్ పల్నవే ఒకేదా అదే బర్స పర్ పుజి దంబు కుళ్ళ పుజి ఇల్లుడు అంచిన దాదా మాదా కజీప్ దాదా వనస్ మాల్తా ఇంకులు ఉంది అను తోజాబె ఓకేనా తులి హీర ఎంచొగరి బ సారిన తొగరి బా ఇ టొమేటో సారి సత్డు టమాటో సారిన ఎంచె మళ్ళత రు ఒక ఆమ్లెట్ ఎంచ పూరతో పూర్తజ్యాన్ అవే బలేక పొయ్యి అంజన ఛానల్ జాయిన్ బటన్ ఉండు ఏరేకా మెంబర్ ఆడుతున్న మెంబర్ అే మెంబర్ అది సపోర్ట్ మార్తలే జాయిన్ బటన్ క్లిక్ మే మ నిక్ ఐనేను ఆప్షన్ ఉండే కొరలే కొరనగా జాయిన్ బటన్ బర్కోడు ఐవత్ ఒ ఉండు కడి కడిమేదా ఉండు ఎర్ద సముంట ఉండు నీకుబోడు అవే నిగలదల్లే ஜாயிண்ட் பட்டன் ஜாயிண்ட் பட்டன் தான் சப்போர் மாத்தே தூளை நான் இல்ல வீடியோ எண்டு முட்ட தூளை ஸ்கிப் மாலை போடுச்சி ஆட்ல ஸ்கிப் மாறி போடி வீடியோ தோச்சப்பே நான் பல் ஜிர் மீன் அவெல்லாம் சார மாவென் சார் தாய் மால்தான்ண்டண்ட யானு பார்த்திர் தட்டி மல்தே அதுக்கோஸ்கரல் ஜிர்மீன சார் மால்தான் சார் சோக்காப்ப ಆಯ್ತಾ ನಂಗದ ಅಬ್ರ ಪೂರ ಸಾರು ಸೂಪರ್ ಹಾಪುಂಡು ಬಾರದಿರ್ತ ಗಟ್ಟಿಗೆ ನೇ ಕಡದಿತ್ತಲ್ಲೇ ಮಸಾಲ ನೇ ಬಾರದ ಗಟ್ಟಿ ಮಾಲ್ತೋ ಒಂದುಲ್ಲ ಯಾನ ತಂಗಡಿ ಅಮ್ಮ ಪೂರ ಸೇರೊಂದು ಮಲ್ಪನಾ ಜೋಕ್ಲಿ ಜೋಕುಲ್ ಇರ್ತೇರು ಸಹಾಯಗು ವೀ ವೀಡಿಯೋ ಮಾಲ್ಪರ ಜೋಕ್ಲಿರು ಅಂಚಿರ್ತ ಗಟ್ಟಿ ಮಲ್ಪುನ ಗೊತ್ತುಂಟತೆ எஞ்சாய் பண்து காலி ரேஷன் தரி உளந்தொக்கஞ்சி அரி கட்டி மல்த்துன தாய் பண்ட தங்கட்னாக்கி பத்ததே ரோஸ்கர ஆகல கட்டி அப்புரூப்பே அந்த மஸ்தல்னா ஆகலே கட்டி அப்புரூபா பேங்களுரு பூரா மல்பாறா பூஜை உண்டு பூரா பாரதீர பூர திக்குச்சே கடிம அரிமாத்த అంత బంగట్టి మల్తీయ ఎంకంత ఖుషి అప్పుడు బార గ గట్టి మల్పర సేమదడ్డే మల్పర ఎంక బారి ఇష్ట మల్పార అలాగ మల్పర అత గొత్ అంచుల్ ఇరే మస్తి కనదారమ్మ ఇరే ననోరక అడ్డే మల్పొలి ఆ ఇరే நான் பெய்யறதா எங்க மஸ்தி இஷ்ட மஸ்தி இஷ்ட முடியும் மஸ்தி இஷ்ட பார்த்திர் தட்டி நெய்ய மல்த நானிக்கா వెయ్యరు దీదు మీందా కజుకుండా మల్పర అవి మీందా కజుపెలుతుంది కదా సారు ఒకళ్ళు వీడియో మస్తు లేదు వద్ద వీడియో మలుతోంది ఎత్తారు నటు పాతర పాతరెత్తుంది అవకాశం పాతరెత్తే ఎత్తుంది అయితే డిలీట్ మాంద పాతర మస్తు ఎంజాయ్ మళ్ళు అడ్డే మళ్ళీ ఇస్తా వారి ఖుషి అండు ಭಾರಿ ಖುಷಿಯಮ್ಮ ಸಾರ್ ಮೀನ್ಸಾರ ಈತ ಐಕ್ ಮೀನ್ ಪಾಡ್ದ ಅಮ್ಮ ಸಾರ್ ಮಲ್ತೊಂದುಲ್ಲೆರ್ ಈತ ಐಕ್ ಮೀನು ಪಾಂಡು ಅರೆಪು ಕೊದಿನ சோகாப்புண்ட மீன் மோகாப்புண்டு ஃபிரைல சோக்கா பூண்டு வைத்தா அம்மா மீன் பாடந்தில்லரு பாடந்தெல்லரு மஸ்து மஸ்து மீன் இச்சுண்டு சொல்லே மஸ்து ಆಕ್ಲೆ ಮೀನ್ಲ ಅಪರೂಪತೆ ಅದಕ್ಕೋಸ್ಕರ ಮೀನು ಸಾರ್ ಮಲ್ಲ ಮೀನೆ ಜಾಸ್ತಿ ತಿಂದ ಹೆಂಗ್ಳು ಈ ಹೊರಡಂತೂ ಫುಲ್ಲು ಮೀನೇ ಮೀನ್ ಮೀನ್ ಮೀನು ಸಾರ್ ರೆಡಿ ಆ ತುಲೆ ನಾವು ನನ್ನ ಕೊದ್ದಾಡು ಅಂತೆ ಅವಂತೆ ಕೊದ್ದಾರ ಬುರ್ಕಾಯಿನ కొద్ది ఉండు ఉప్పెంచోండు తూవనోడు ఉప్పు చప్ప జాస్తి చప్పాన ఎటాపుజ్జి ఉప్పు కరెక్ట్ ఉండను తూ అన్నాడు మీంద సార్ కొద్దీనాకనే తూ అోడు తులే అడ్డే వేయందుండు అడ్డే వేయ రీతి మీందర్లో కొద్దీండు యానంతో అడ్డే పాడుండే తులేనా కొంచూరు ఎన్నె పత్తు అయిన అంత ఎన్నె పత్తు పత్తది గట్టి మలుపుడు మలుపునక అతనా ఇంచారు బేగ బేగ లక్కుండు ఎన్నె పత్కండు ఎన్నె పత్కండా ఫాస్ట్ లక్ ఉండు ఇది లక్కర్నకి ఏం ఏతు తెలుపు మల్తుండాలా కొంచూరు ఎన్నె పత్తదు మలుపుడు నీరు పత్తది మల్తున్నా ఆ తుంద పుజి ఎన్నె పత్తదు మలుపుడు అయమంట ఇత గ్రైండర్డ్ కడపినే ఇత కలర్డ్ ప్రయర్ కడపారు ఇత క కలర్డ్ కడారా ఉదసీన ఉడిపుజ్జి ఇత గ్రైండర్డ్ కడపిన అంచ బంద తెలుపు అది ఇప్పుడు నాయన అల్ప బంద మా జబ బంద మా జనా గట్టి మలపరే భంగి హాపిడు అది కొంచూరు ఎన్నె పత్తదు గట్టి మల్బోడు గట్టి ఎన్నె పత్తదు గట్టి మల్తండ బేగ బేగ అవు ఇది బుడుపు ఉండుతులే ఈరట్టు పత్ ఉంచు కే అరి ఏమప్పుడు ఈరట్టు పతండు అవి వెడ్డే హి ఎంకూ గట్టి మల్ తెలుపు మల్పుడు మస్తు తెలుపు తెలుపు మల్పొడు కుస్తం తినారా ముందు రెడ్ ము దిన అంటల్ దాల్ ఆపుజ్జి గట్టి నే మీద సారా అవుతాండయ అంత సూపర్ అతను ನಿಕ್ಲಿ ಇಷ್ಟ ಅಂಡ ನೆನ್ನಿ ಬ್ಯಾನ್ ಬಾರ್ದು ಇಷ್ಟ ಅಂಡ ಕಮೆಂಟ್ ಪಾಡ್ಲೆ ಅಂಚನೆ ಅವನು ಆಮ್ಲೆಟ್ ಮಲ್ಪರೋಯ್ ಆಮ್ಲೆಟ್ ಮಲ್ಪರ ಅಂದ್ರೆ ರೆಡಿ ಮಲ್ತಂದು ಆಮ್ಲೆಟ್ ಮಸ್ತ್ ಖಾರ ಮಲ್ತಿದ್ದಿ ಆನೈತೆ ನೀರುಳ್ಳಿ ಟೊಮೆಟೊ ಕಾಯಿಂಚಿ ಒಂದು ಜೋಲು ಉಪ್ಪು ಪಾಡ್ದು ಒಂದು ಆಮ್ಲೆಟ್ ಮಲ್ತೆ ಜಾಸ್ತಿ ಮೀನ್ ಮೀನು ತಿನ್ನ మీన్ తిన్చారా అక్క ఆమ్లెట్ మళ్తా అంటే టొమాటో సార్లో ఉండతే టొమాటో సార్ లా మే ఆమ్లెట్ ల ఛానల్ అంతూ వీడియో తూవన్ ఇప్పులే వీడియో తూలే అండ్ యాడ్ స్కిప్ మరి ప్లీజ్ பக்க வஞ்சி ஒவ்வே பொண்ணு லாவா கொஞ்சே நாக்கலாடு யூட்டூபுக்கு பரப்பேருந்த பண்ணுண்ட ஆக்கலைக்கு தாலா பேல இஞ்ச இஞ்ச அத்து பர்ஃபன வஞ்சி டாலெண்ட் ஆவடு அக்கலைனா வஞ்சி மனசு பேஜார் ஆவடு கலையார பரப்பேரு కా యూట్యూబ్ బర్తి పెట్టి పొందేనా ఇంచ అంచా ఇంచా నెన్యొచ్చి ఏర్లా అట్లకి సపోర్ట్ మలుపులే అట్ల మనసులో మస్తు బేజారు ఇప్పుడు మస్తు బేజారు బేన ఇప్పుడు ఆయన మరపరకోస్కర అట్ల సోషల్ మీడియా ఇప్పుడు అతన్నా అట్ల అట్లే గుర్తిప్పుడు ఎంక్లే గొత్తిప్పుడు ఇప్పుడు ఎంచ మలుపుడు అని పండుదతే అట్లకి సపోర్ట్ మలుపులే ప్లీజ్ దయ దీది ఆకే ஏரியா கீழு பாவடி எண்ணி வச்சு அண்ட் சயிஞ்சு ஏன்னி ஆம்லெட் மால தில ஆம்லெட்ல சூப்பராக த யாரு மல்தா தென்ச்சான புகாரணும் சூப்பராக இச்சனே மலப்பில் எண்ணிக்கல ஆம்லெட் மலப்பர போயிருந்தா என் தவதிப்பே தவட்டு ஒஞ்சே ஒஞ்சே ஆம்லெட்டு ஒஞ்சே தவட்டு ஒஞ்சே ஆம்லெட் மல்தான் இன்றைக்கி நாளைக்கு எத்தி பாடியா தவ கொஞ்சம் எண்ணெய் பாடண்டையான் ஃபஸ்ட்டு எண்ணெய் பாடண்ட பூரா ஒரே மைத்தே அனுப்பின ஆம்லேட் அது சூப்பராக என்ன வீடியோ நிற்கல இஷ்டம் அப்புடின்னு வந்து எண்ணெய் அந்த ஷார்ட்ஸ் வீடியோல மலப்பு அவையெல்லாம் நான் தூரல ஐக்கெல்லாம் லைக் வரல மேல்பய்த்து நிற் அடி மேமேல் மல்ப்புக எந்த அண்ட ஆம்லேட்டு ஆம்லேட் ஊசியண்டே சோக்காண்ட ஆம்லேட்டில் இது அண்ட கமெண்ட் பாடி டொமேட்டோ சார்குலே ரெடி உண்டு தேங்க்யூ ஆல் பாய் பாய் நெக்ஸ்ட் வீடியோ திட்டு போய்